26, 28 ఈ రెండు డివిజన్లో కూడా 2,60,00,000 రూపాయలతో రోడ్లు, డ్రైన్లకి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. 26, 28 డివిజన్లలో ఈ 2,60,00,000 రూపాయల రోడ్లు, డ్రైన్లతో ఈ ప్రాంత వాసులకి ఎంతో మేలు జరుగుతుంది. ఈ యొక్క పనులు వేగవంతంగా ప్రారంభించి వీలైనంత త్వరలో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట ఇస్తూ ఉన్నాను. నా ఉద్దేశం కూడా ఒకటే, గతంలో ఇక్కడ పాలకులుగా ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ప్రచార ఆర్భాటాల కోసం టెంకాయలు కొట్టి పనులు మాత్రం ప్రారంభం కాకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి. అందుకే వారిని టెంకాయలు బ్యాచ్గా ఆ యొక్క ప్రజలు భావించి దూరంగా పెట్టడం జరిగింది. కానీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మూడోసారి ప్రజలందరి ఆశీస్సులతో ఒకే మాట చెప్పడం జరిగింది, అధికారులకైనా కాంట్రాక్టర్లకైనా, నా చేత టెంకాయ కొట్టించారంటే ఎప్పటి లోపల పూర్తి చేస్తారో అది తెలియజేస్తేనే టెంకాయ కొడతా. నేను పనులు ప్రారంభించిన ఏదైతే శంకుస్థాపన చేసిన వెంటనే పనులు ప్రారంభించాలా, వెంటనే పూర్తి చేయాలా, అలా కానప్పుడు ప్రారంభోత్సవాలు కూడా నేను వచ్చే ప్రశ్న లేదని. అదే రీతిలో గత 7 నెలలుగా nellore రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషనా, పబ్లిక్ హెల్తా, పంచాయతీరాజా, రోడ్లు భవనాల శాఖ, ఇరిగేషన్ శాఖ, ఇండస్ట్రియల్ శాఖ అన్న తేడా లేకుండా, ఎంపీ గ్రాంట్సా అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఒక జాతరను తలపించే రీతిలో nellore రూరల్ నియోజకవర్గ నలువైపులా ఆ యొక్క రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, తాగునీటి పైప్ లైన్లు కానీ ఆ పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు ఆగిపోయిన under ground drainage, water works పనులు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. కరెంటుకు సంబంధించి ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందని తెలిస్తే 24 గంటల్లో ఆ కరెంటు సమస్యల పరిష్కారం అయ్యే విధంగా ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించి రూరల్ నియోజకవర్గంలో నడిపిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున సౌత్ మోపూరు గ్రామంలో ఒక్క సౌత్ మోపూరు గ్రామానికే ₹1 కోటి నిధులు కేటాయించడం జరిగింది. ఆ యొక్క పనులు కూడా 10 రోజులు ప్రారంభిస్తాం. అదేవిధంగా రూరల్ గ్రామాల, నగర డివిజన్ల తేడా లేకుండా ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అన్ని రకాల అవకాశాల ద్వారా ఆ యొక్క నిధులు మొత్తం కూడా సేకరించి వివిధ ప్రభుత్వ శాఖల్ని సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి పనులని ఒక జాతరను తలపించే రీతిలో ముందుకు సాగుతూ ఉన్నాం. అయితే ఇవే కాదు, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. కొత్త కొత్త కాలనీలు ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కొత్తూరు ప్రాంతం కావచ్చు, భుజవేలూరు కావచ్చు, పడారుపల్లి కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా వేగవంతంగా వృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇక్కడంతా కూడా అధికంగా నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.